Friends, welcome back to our channel. Friends, ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇదంతా ఇదిగోండి మనకి వీవింగ్ గ్లాసీ అండి. ఇదంతా మనకి వీవింగ్ గ్లాసీ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి ఫోర్ మీటర్స్ ఫుల్ బిట్స్లో అయితే వచ్చేసాయండి. లాంగ్ ఫ్రాక్ పర్పస్ కోసం చాలా అంటే చాలా రేర్ కలెక్షన్స్ అండి. మార్కెట్లో మరి ఎక్కడా దొరకని కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజ్లో అయితే మనం అయితే అందిస్తున్నాము. ఇదిగోండి, ఇది ఫ్యాబ్రిక్ చూశారు కదా, కలర్ కూడా చాలా లేటెస్ట్ కలర్ అండి. పీచ్ కలర్ వచ్చేసింది. ఫ్లోరల్ ఇలాగా మనకి రోజ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇదంతా మనకి బార్డర్ కూడా సిల్వర్ సిల్వర్తో అయితే వచ్చేసింది. చూడండి అసలు ఎంత బాగుంటుందో. కలర్స్ అన్నీ చాలా లేటెస్ట్ కలర్స్ అండి. పేస్టల్ కలర్స్, చాలా అప్డేట్ కలెక్షన్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్యాబ్రిక్ అయితే గ్లాసీ అండి. గ్లాసీ వీవింగ్ బ్రాసో ఆర్గంజా అండి. చాలా అంటే చాలా latest collections, update collections. Fabrics అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఇవన్నీ ఫుల్ బిట్స్ అయితే వస్తాయండి. కలర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అండి. ఆఫ్ వైట్ అంటారు కదా, ఆ కలర్ అయితే వచ్చేసింది. ఈ కలర్ కెమెరాలో లైట్గా కనబడుతుందండి, రియల్గా అయితే చాలా డార్క్గా ఉంది. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి గ్లాసీలో జార్జెట్ అండి. ఇదంతా వీవింగ్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మనకి వీవింగ్ అయితే వస్తుంది. ఇవి ఫోర్ మీటర్స్ ఫుల్ బిట్స్ అండి. కాస్ట్ కూడా అందరికీ రీజనబుల్ ప్రైస్లో అయితే మనం అందిస్తున్నాము. నాలుగు మీటర్ల బిట్టు మొత్తం కలిపి ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదే ఐటము మనం బోటిక్ షాప్లో కొనుక్కోవాలంటే పర్ మీటర్ మీకు ఛార్జ్ చేస్తారు ఫ్రెండ్స్. మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు పర్ మీటర్ అండి. నాలుగు మీటర్లు వచ్చేసి మీకు పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటుంది. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం నాలుగు మీటర్లు మొత్తం కలిపి ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి వీడియోలో పింక్ కలర్లా కనబడుతుందండి. రియల్ కలర్ వచ్చేసి రెడ్, ప్యూర్ రెడ్ అండి. ఇదిగోండి ఈ కలర్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ మీరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని అయితే షేర్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి రోజ్ పింక్ కలర్ అండి. ఇదిగోండి ఇదంతా మనకి సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది. మొత్తం రోజ్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా యూనిక్గా ఉంటుందండి కలెక్షన్స్ అయితే. మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. అప్డేట్ కలెక్షన్స్ అండి, super collections, reasonable price friends. ఇది కూడా మనకి వీడియోలో లైట్గా కనబడుతుందండి. ఈ పీస్ కూడా గోల్డ్ కలర్ వస్తుంది, కొద్దిగా డార్క్గా ఉందండి మొత్తం. ఇదిగోండి ఇదంతా మనకి ఫాయిల్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో అసలు. క్లాత్ అయితే మెత్తగా ఉందండి, చాలా షైనీగా ఉంది, మెత్తగా ఉంది.
ఫోర్ మీటర్స్ వస్తుందండి. పెద్దవాళ్ళకు కూడా లాంగ్ ఫ్రాక్ అవుతుంది. బోటిక్ పర్పస్ ఫ్రెండ్స్, మీకు ఎలాగైనా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా బోటిక్ వాళ్ళు కానీ రీసేలర్స్ కానీ ఎవరైనా ఉంటే బల్క్గా లిఫ్ట్ చేయండి. చక్కగా వీటిని మీరు డిజైన్ చేసుకొని మంచి ప్రైస్ థౌజండ్ రూపీస్ ఆ రేంజ్లో మీరు వీటిని చక్కగా ఈజీగా మీరు సేల్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి కలర్ బ్లాక్ అయితే వస్తుందండి. ఇదైతే మనకి సిల్వర్ అండి, సిల్వర్ వీవింగ్ అండి. చూడండి ఎంత బాగుందో, సిల్వర్ వీవింగ్ అయితే వస్తుంది. మొత్తం వీవింగ్ డిజైన్ అయితే వస్తుందండి. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ అయితే డార్క్గా ఉందండి, ప్యూర్ బ్లాక్ అయితే వస్తుంది. బ్లాక్ అంటే చాలామంది ఇష్టపడతారండి. బ్లాక్ ఫ్యా ఫేవరెట్స్ ఎవరైనా ఉంటే మటుకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి గ్రీన్ అండి, ఎంబ్రాల గ్రీన్ అంటారు. మొత్తం వీవింగ్ అయితే వచ్చేసింది, మొత్తం ఫ్లోరల్ వచ్చేసింది వీవింగ్ తోటి. ఇదిగోండి కలర్ అయితే రియల్ కలర్ అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంది. కలెక్షన్స్ ఏంటంటే లిమిటెడ్గా ఉన్నాయండి, కాబట్టి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, రాణి పింక్ అంటారు. ఇది కూడా చాలా ఫ్యాన్సీగా ఉంది, మొత్తం షైనీగా ఉందండి. ఈ ఈ వీడియోలో ప్రతి ఐటము షైనీగా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, చాలా స్మూత్గా ఉన్నాయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి, అన్నీ ఫ్యాన్సీ కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అండి. ఎవరైనా సరే అండి మూడు బిట్లు కానీ అంతకన్నా మీరు ఎక్కువగానే బుక్ చేసుకుంటే మనం ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారండి, పర్చేజ్ చేస్తున్నారు, కానీ లైక్ చేయట్లేదు, కామెంట్స్ చేయట్లేదండి. మీ వాల్యుబుల్ గుడ్ కామెంట్స్ మాకు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ రూపాన మీ కామెంట్స్ ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వటానికి, ప్లస్ సేల్ చేయట అదే స్టాక్ ఏంటంటే సేల్ అవుట్ అవ్వటానికి అయితే మాకు ఎంతగానో యూజ్ అవుతుందండి. మాకెంతో బూస్టింగ్గా కూడా ఉంటుంది ఇలాంటి మరికొన్ని కొత్త కలెక్షన్స్ నేను మీకు చేయటానికైతే. కాబట్టి లైక్ షేర్ చేయటం మటుకు మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా videos చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా మనం unique designs, unique item reasonable ప్రైజ్లు అయితే మనం అందిస్తూ ఉంటామండి. మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోండి, లేకపోతే లేదండి. కాకపోతే వీడియోని మటుకు ప్రతి వీడియోని మటుకు మీరు వాచ్ చేయండి. ఎందుకంటే కలెక్షన్లు ఏంటంటే కొత్త కొత్త కలెక్షన్లు మన ఛానల్లో తక్కువ రేట్లకు అందిస్తామండి. హోల్సేల్ షాప్ మాది. ఎవరైనా పదివేలు ఇరవై వేలు అలా మీరు రీసేలింగ్ పర్పస్ కొనుక్కునే వాళ్ళు వీడియోలో మా నెంబర్ ఉంది కదా, మా నెంబర్కి ఇన్ఫామ్ చేసి షాప్కి వచ్చి కూడా మీరు సేల్ చేసుకో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదంతా ప్యూర్ అండి, వీవింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. జార్జెట్ మీద గ్లాసీ అండి ఇది. ఇదిగోండి, దీని మీద మనకి ఫాయిల్ కూడా వచ్చేసింది. ఇవన్నీ పర్ మీటర్ ఉంటుందండి, రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలండి. వీడియో మొత్తం ఫస్ట్ వాచ్ చేయండి ఫ్రెండ్స్. కావాల్సిన ఏంటంటే కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇదిగోండి, ఇదైతే కలర్ చూసారా ఎంత బాగుందో. ఇదంతా ఫాయిల్ అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. కాస్ట్ కూడా మనం ఏంటంటే తగ్గించి ఇచ్చేస్తున్నాం అండి రీసేలింగ్కి. మన హోల్సేల్ రేటే ప్రొవైడ్ చేస్తున్నాం వీడియోలో మన కస్టమర్లకి, మన సబ్స్క్రైబర్స్కి. రీటైల్ పర్పస్ కోసం కూడా మన సబ్స్క్రైబర్స్కి మూడు బిట్లు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తున్నామండి. అసలు ఎంత పాసిబిలిటీ అసలు నాకు తెలిసి ఉండదండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా మా వీడియో కింద మా గ్రూప్ లింక్స్, మా channel link కూడా ప్రొవైడ్ చేస్తాము. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్లు. మొత్తం ఫుల్ ఫ్లోరల్. ఇదిగోండి, ఇదంతా ఫాయిల్ అయితే వచ్చేసింది. వీడియో లెంత్ అయిపోతుందండి, అందుకని చెప్పి కొద్దిగా ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇది మీకు వీడియోలో లైట్గా కనబడుతుందండి. రియల్ కలర్ వచ్చేసి మావినాకు పచ్చ అంటారండి, డార్క్ మావినాకు పచ్చ. మీకు వీడియోలో లైట్గా కనబడుతుంది డార్క్ మావినాకు పచ్చ. ఫ్యాబ్రిక్ అయితే ఇదిగోండి షైనీ కూడా ఉంది చూడండి. మొత్తం ఫ్లోరల్ విత్ షైనీ అండి. చూడండి అసలు చాలా అంటే చాలా షైనీగా ఉంది. కెమెరా అయితే ఆ కలర్ని క్యాచ్ చేయట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా అంతే, మనకి డోలా జార్జిట్ అండి. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది, వీవింగ్ బ్రాసో. ఇది కాస్ట్లీ ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇది కూడా బార్డర్ కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేసింది. మీరు పిల్లలకి గౌన్లుగా కానీ, ఫ్రాకులుగా కానీ, పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాకులుగా కానీ, మల్టీపర్పస్ అండి, బోటిక్ పర్పస్ మీరు వీటిని ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి యాష్ కలర్ మీద బ్లూ కలర్ కాంబినేషన్ తోటి వీవింగ్ సిల్వర్ వచ్చేసిందండి. ఇదిగోండి సిల్వర్ లీవ్స్ అండి మొత్తం. ఇదిగోండి ఇదంతా లీవ్స్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ మనకి లాట్లో వచ్చేసాయి ఫ్రెండ్స్. ఎక్కడన్నా వంద బిట్లలో ఏదన్నా ఓటీఆర్ ఏదైనా స్మాల్ వీవింగ్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. చూడండి మొత్తం ఫుల్ ఫ్లోరల్ వచ్చేసింది. ఇదిగోండి బార్డర్ అయితే ఇదిగోండి, ఇది సింగిల్ బార్డర్ అండి, చాలా బాగుంది. సింపుల్ బార్డర్ వచ్చేసింది, సింగిల్ బార్డర్ సింపుల్ బార్డర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కింద బార్డర్ కూడా మీకు యాడ్ అయింది వీడియోలో. ఇదిగోండి ఇలా సింగిల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. కలర్ కూడా బ్రౌన్ కలర్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూ కాదు, బ్లాక్ లాగా ఉందండి. పైన ఏమో నావీ బ్లూ, కిందేమో బ్లాకు. ఏదైనా కానీ కొద్దిగా నావీ బ్లూ బ్లాక్ రెండు మిక్సింగ్గా ఉందండి. ఇదిగోండి బార్డర్ కూడా సింపుల్ బార్డర్, మొత్తం ఫుల్లీ ఆల్ ఓవర్ వస్తుంది చూడండి, చాలా బాగున్నాయండి.
మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ ఇష్టపడే వాళ్ళు అయితే ఈ పీస్ని అసలు వదలొద్దు. ఇది వచ్చేసి ఆనియన్ కలర్ అండి. మొత్తం ఫుల్ ఫ్లోరల్ వచ్చేసింది. బార్డర్ కూడా ఇదిగోండి ఇలాగ సిల్వర్తో వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. రెగ్యులర్గా మీకు మంచి నెంబర్ వన్ కలెక్షన్స్ రెగ్యులర్గా మీకు అందిస్తూ ఉంటాము. Thank you for watching. Bye bye. See this next video.